నెల్లూరు జిల్లా రాపూరు, పెంచలకోన, మర్రిపాడు అడవుల్లోని జంతువులు రోడ్లపైకి వచ్చి ప్రమాదాల బారిన పడుతున్నాయి. తాజాగా మర్రిపాడు మండలం సింగపల్లి వద్ద 5 ఏళ్ల వయసున్న చిరుత రోడ్డు దాటుతుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో మృతి చెందింది. గతంలోనూ 2 చిరుతలు ఇదే విధంగా మృతి చెందాయి. తరచూ జింకలు మృతి చెందుతున్నాయి. అటవీ చుట్టూ కంచె లేకపోవడంతో ప్రమాదాల బారిన పడుతున్నాయి. జంతువుల సంరక్షణకు చర్యలు తీసుకుంటున్నామంటున్న జిల్లా అటవీశాఖ అధికారి మహబూబ్ బాషాతో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం సింగంపల్లి వద్ద చిరుత వాహనం ఢీకొనడంతో మృతి చెందింది. అయితే గతంలో కూడా 3 చిరుతలు కూడా ఇదే ప్రాంతంలో మృతి చెందడం జరిగింది. పులి కూడా వాహనం ఢీకొని గాయపడి వెళ్ళిపోవడం కూడా జరిగింది. నమస్తే సార్, చిరుత మృతి చెందడానికి కారణాలు ఏంటి మీరు పరిశీలించిన వాటిల్లో?
టైగర్ కాదు, ఇది ప్యాంథర్. ఇది రోడ్ క్రాస్ అవుతుంటే సమ్ అన్నోన్ వెహికల్ హిట్ అవడం వల్ల హెడ్ బాగా ఇంజూర్ అయ్యి బ్లీడింగ్ ఎక్కువ అవడం వల్ల అక్కడే చనిపోయింది. అంటే ఈ ఒకటి ఈ లెపర్డ్ కానీ తర్వాత ఇదర్ అనిమల్స్ మీరు అన్నట్లు స్పాటెడ్ డీర్స్ అవి అక్కడక్కడ ఈ మధ్యన ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయండి. యాక్చువల్లీ ఆ నెల్లూరు బద్వేల్ రోడ్డు ఎక్కడైతే ఉందో పాసు, దానికి రెండు వైపులా కూడా మంచి న్యాచురల్ ఫారెస్ట్ ఏరియా ఉంది. ఆ ఏరియా బాగా సపోర్ట్ చేస్తుంది హ్యాబిటెట్ అనేది వైల్డ్ లైఫ్ ఇంప్రూవ్మెంట్కి కానీ వైల్డ్ లైఫ్ మూవ్మెంట్కి కానీ. అందువల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వైల్డ్ లైఫ్ ఆ ఏరియాలో మూవ్మెంట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఈ రోడ్ వైడనింగ్లో కూడా అక్కడ వైల్డ్ లైఫ్ ఉందని చెప్పి సింగనపల్లి ఏరియాలో ఒక 4 అండర్ పాసెస్ ప్రపోజ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ ప్రాజెక్టులో భాగంగానే మనకు 5.4 crores ఇప్పుడు national highway authorities next financial year నుంచి ఇవ్వబోతున్నారు. దాంట్లో ఈ వైల్డ్ లైఫ్ హ్యాబిటేట్ ఇంప్రూవ్మెంట్కి, తర్వాత ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి, కెమెరా ట్రాప్స్ ఇన్సర్ట్ చేయడానికి, కల్వర్ట్స్ ఇలాంటివి కట్టడానికి, సాసర్ పిట్స్కి, ఆ గ్రాస్ ల్యాండ్ ఇంప్రూవ్మెంట్కి, ఫైర్ లైన్స్, తర్వాత ఫైర్ వ్యూ లైన్స్ ఇలాంటివన్నీ కూడా క్రియేట్ చేయడానికి మనకు సఫిషియెంట్గా బడ్జెట్ అందుబాటులో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ కమింగ్ ఫైనాన్షియల్ ఇయర్లో అన్నీ కూడా టేకప్ చేస్తాము. అలాగే ఎక్కడైతే ఈ రోడ్ కిల్స్ అవుతున్నాయో అటువంటి ఏరియాలో ఈ సైనేజెస్ ఎరెక్ట్ చేయడం ఒకటి, తర్వాత ఈ నేషనల్ హైవే పీడీ వాళ్ళతో కూడా మాట్లాడాము. ఎక్కడైతే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయో అక్కడ ఈ స్పీడ్ బ్రేకర్స్ అనేటివి కన్స్ట్రక్ట్ చేయడానికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇలాంటివన్నీ చేయడం వల్ల వెహికల్ స్పీడ్ అనేది రెడ్యూస్ అయ్యి రోడ్ కిల్స్ అనేటివి డెఫినెట్లీ తగ్గుతాయని అనుకుంటున్నామండి.
అటవీ తగ్గడం వల్ల మనకు గ్రామాల మీదకి వస్తున్నాయి అటవీ జంతువులన్నీ కూడా అనేది ఉంది. తర్వాత రెండోది వాటికి మంచి నీటి సౌకర్యం కూడా లేకపోవడం కూడా సమస్యలు ఉన్నాయి సార్. ఇలాంటి సమస్యలు మీరు ఎలాంటి గుర్తించారు, వాటికి ఎలాంటి ప్రతిపాదనలు పంపించారు?
అంటే నీటి సమస్యలు అధిగమించడం కోసం అని చెప్పి మనము ఎక్కడైతే శాంక్చురీ ఏరియా అంటే వైల్డ్ లైఫ్ హ్యాబిటేట్ ఎక్కడైతే ఉందో ఆ ఏరియాస్లో సాసర్ పిట్స్ ఒక 230 సాసర్ పిట్స్ దాకా మనము ఎవ్రీ ఇయర్ సమ్మర్లో మెయింటైన్ చేస్తున్నామండి. ట్యాంకర్లు పెట్టి వాటితో వాటర్ పోసి వైల్డ్ అనిమల్ రోడ్ల మీదకి రాకుండా అడ్జసెంట్ విలేజెస్లోకి వెళ్ళకుండా అక్కడే వాటర్ తీసుకొని అక్కడే ఉండేటట్లు చర్యలు తీసుకుంటున్నాము. అక్కడ వాటర్ లేకపోవడం వల్ల అని కాదు, అప్పుడప్పుడు అనిమల్ అనేది దానికి బౌండరీ ఏమి ఉండదు కదండి, టెరిటరీ ఉండదు. ఇటు అటు వైల్డ్ లైఫ్ క్రాస్ అవ్వడం అనేది it's normal thing అండి. న్యాచురల్ ప్రేని వెతుకుతూ వెళ్తూ ఉంటాయి. అలాంటి అప్పుడు అన్ఫార్చునేట్లీ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి.
మొత్తం మీద మనకి సీసీ కెమెరాలు ఎన్ని ఏర్పాటు చేస్తున్నారు, దానికి సంబంధించి మనం ఇటువంటి పరిస్థితులు జరుగుతున్న తరచు మన సిబ్బంది కూడా అప్రమత్తం ఎంతమంది ఉన్నారు సార్ ఆ ఏరియాలో?
అరౌండ్ 40,000 హెక్టార్స్ వరకు మనకు జిల్లాలో శాంక్చురీ ఏరియా ఉంది. దాంట్లో దాదాపు ఒక 30 మెంబర్స్ బీట్ ఆఫీసర్స్ వరకు ఉన్నారు ఆ ఏరియాస్లో పనిచేసే వాళ్ళు, బీట్ ఆఫీసర్స్, ఏబిఓస్ కలిపి. రాపూర్ నుంచి అదే పెంచలకోనకి వెళ్ళే దారి కానీ, అలాగే పొదలకూరు నుంచి స్టార్ట్ అయితే రోడ్డుకి ఇటువైపు అటువైపు రెండు వైపులా కన్జర్వేషన్ బోర్డ్స్, అనిమల్స్ గురించి ఉన్నటువంటి బోర్డ్స్, అనిమల్స్ కాస్తున్నాయి కాబట్టి స్పీడ్ రెడ్యూస్ చేయండి అనే బోర్డ్స్ ఆల్రెడీ ఉన్నాయి. వాటిని మళ్ళీ ఇప్పుడు రీపెయింటింగ్ కూడా చేయిస్తున్నాము. సైనేజెస్ అయితే సఫిషియెంట్గా ఎరెక్ట్ చేశామండి. ఫర్దర్గా ఎక్కడైతే ఇప్పుడు అది వరకు ఆ ఏరియాలో ఓన్లీ శాంక్చురీ ఏరియాలోనే మనకు వైల్డ్ లైఫ్ ఉండేది, ఆ ఏరియాలో మేము ఈ మెజర్స్ తీసుకున్నాం. ఇప్పుడు out side the sanctuary area కూడా ఈ అనిమల్ సైటింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ ఏరియాస్లో కూడా ఫర్దర్గా ఎక్స్టెండ్ చేసి ఈ కెమెరాస్ కూడా ఈ ఇయర్ ఎక్కువ పర్చేజ్ చేస్తున్నామండి. నియర్లీ అరౌండ్ ఒక 100 కెమెరాస్ అయితే అమర్చాలని అనుకుంటున్నామండి. అవి తొందరలో అమరుస్తాం చూసుకోండి. అటవీశాఖ విస్తీర్ణానికి ఎవ్రీ ఇయర్ డిగ్రేడెడ్ ఫారెస్ట్ ఏరియాలో మేము చేసేది అఫారెస్టేషన్ యాక్టివిటీ చేస్తూ ఉన్నాము. అలాగే సోషల్ ఫారెస్ట్రీ డిపార్ట్మెంట్ ద్వారా పబ్లిక్కి కావాల్సినటువంటి ప్లాంటింగ్ స్టాక్ ఇవ్వడము, తర్వాత ఈ వేకెంట్ ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో outside the reserve forest areas వాటిల్లో కూడా ప్లాంటింగ్ పెంపొందించడం కోసము ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ హెల్ప్ తీసుకొని చేయడం జరుగుతుందండి.
నెల్లూరులో జిల్లాలో మొత్తం అటవీ శాఖ పరిధిలో కూడా మొత్తం సీసీ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ కూడా పరిశీలిస్తున్నారని, అయితే ప్రజలందరికీ రైతులు కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. దీనికోసంగా అటవీ శాఖ సంబంధించి ప్రత్యేక సిబ్బందిని కూడా ఈ ప్రాంతాల్లో నియమించి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అనేది చేస్తున్నామని చెప్పి కూడా జిల్లాధికారి మహబూబ్ బాషా చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామాన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.